హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ పిల్లల కోసం దసరా కదండి, పిల్లల కోసం నేను కజ్జికాయలు చేశాను. నేను ఎలా చేసుకుంటాను చూపిస్తాను. కజ్జికాయలు చూసారా, క్రిస్పీగా చాలా బాగుంది. పైన క్రిస్పీగా వచ్చి లోపల మనకి స్టఫింగ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నేను చేసుకునే విధంగా చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పున్నర మైదా వేసుకుంటున్నాను, ముప్పావు కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఈ పిండి మొత్తం ఒకసారి కలిసేలాగా మొత్తం కలుపుకుంటున్నాను. నేను అచ్చం మైదాతో చేయట్లేదు, గోధుమ పిండి కూడా వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండి అంతా కలిసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని కరిగించుకుంటున్నాను. ఆ నెయ్యి పోసుకుంటున్నాను వేడి చేసి. ఒకసారి మనం స్పూన్ పెట్టి కలిపేసుకుందాము, వేడిగా ఉంటుంది కాబట్టి. అది కొంచెం కలిసిన తర్వాత చేత్తో బాగా పిండిని బాగా కలుపుకొని మనకి పట్టుకుంటే మనకి ఇలాగ ముద్దలాగా అవ్వాలి. అప్పుడు ఆ నెయ్యిని మనకి పిండికి కరెక్ట్గా సరిపోయినట్టు ఆ నెయ్యి ఇంకా కొంచెం కొంచెం వాటర్ అది వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం ఎక్కువగా పోసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మనకు చపాతీ ముద్దలా కలిపి పెట్టేసుకుందాము. ఇది బాగా ముద్దలా కలుపుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకుంటే బాగా నానిద్ది. మన కజ్జికాయలు కూడా చాలా గుల్లగా వస్తాయి అప్పుడు బాగా నాని పిండి. ఇంకొకటి వచ్చేసి ఒక పావు కిలో పుట్నాలు, ఒక అరకప్పు పల్లీలు, ఒక అరచిప్ప ఎండు కొబ్బరి, యాలకులు, ఒక అరకిలో బెల్లం తీసుకున్నాను. కొబ్బరి వచ్చేసి అరచిప్ప కొబ్బరిని మిక్సీ బట్టి పొడి చేసుకున్నాను. పల్లీలు కూడా వేయించుకొని పొట్టు తీసి మిక్సీ పట్టేసుకున్నాను. పుట్నాలు, యాలకులు, బెల్లం కూడా ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకుండా కొంచెం లైట్గా పొలుకు ఉండేలాగా మిక్సీ పట్టుకుంటే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇంక ఇలాగన్నీ పట్టుకొని ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిసిందా లేదా ఒకసారి కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా మనం చేసుకున్న ఇది గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, ఆ పిండిని తీసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసి పెట్టేసుకోవాలి. ఇంకా మనకి పూరీలాగా అన్నీ చేసి పెట్టేసుకోవాలి. మరీ మందంగా కాకుండా పలసగా కాకుండా ఇలా చేసి పెట్టుకోవాలి. ఇది కజ్జికాయల చెక్క. ఈ కజ్జికాయల చెక్కకి ముందు మనం పొడిపిండి బాగా అప్లై చేసుకొని మనం చేసుకున్నాం కదా చపాతీ, ఆ చపాతీని దాని మీద పెట్టుకొని లోపల స్టఫింగ్కి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పుట్నాలు, బెల్లం, కొబ్బరి పొడి ఉంది కదా, ఇది వేసుకొని మనకి నీళ్లు కొంచెం అలా మనం చూపిస్తున్నట్టు అంటే అలా అప్లై చేసి ఇలా చేసుకుంటే కజ్జికాయ రెడీ అయినట్టే ఫ్రెండ్స్. మనకి ఎక్స్ట్రా వచ్చిన పిండిని కూడా తీసేసుకుంటే మన కజ్జికాయలు రెడీ. మళ్ళీ ఇలాగే నేను అన్నీ ఇలాగ ముందుగానే చపాతీలు చేసుకొని లోపల స్టఫింగ్కి పెట్టేసుకొని మనకి ఏదైతే ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా ఇలాగ మనం తీసేసుకొని కజ్జికాయలు చేసుకోవటమే.
ఇంకా మొత్తం అలాగే చేసేసుకున్నాను. మీరు ఈ పండగకి ఏం చేసుకున్నారు దసరాకి నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే అన్నీ నేను ఇలాగే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలాగా మొత్తం ఎగస్ట్రా ఉన్నది ఇలాగ తీసేసేసాను. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని అన్నీ ప్లేట్లో పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇంకా అన్నీ చేసుకున్నాం, పెట్టేసుకుంటాం కదా ముందే. ఇంకా ఒకసారి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇలాగ వేయించేసుకుంటామే. మంచి కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. హైలో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, మంచి కలర్ వచ్చిద్ది. నిదానంగా వేగుతాయి, చాలా బాగుంటుంది. ఇంకా రెండు పక్కల ఇలా తిప్పుకుంటా మంచి కలరు, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి కజ్జికాయలు. ఈ కలర్ వచ్చేసినాయి కదా, ఇంకా నేను తీసేస్తున్నాను. ఇంకా మిగతాయి కూడా ఇలాగే అన్నీ వేయించుకోవాలి. హైలో పెట్టేస్తే పైనంతా మాడిపోయిద్ది తప్ప మనకి సరిగ్గా వేగదండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అన్నీ ఇలాగే నేను ప్రిపేర్ చేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, కజ్జికాయలు రెడీ అయినాయి. క్రిస్పీగా చాలా బాగున్నాయి. నేను ఈ కజ్జికాయలు చేయంగా మిగిలిన పిండితో, ఆ గోధుమ పిండి ఉంది కదా, ఆ పిండితో నేను చిప్స్ కూడా చేసేసాను. దానికి పైన ఉప్పు కారం జల్లేసాను. అంతే ఫ్రెండ్స్, కజ్జికాయలు రెడీ అయినాయి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.